మీరు మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తాం సార్. కాకపోతే ఇప్పుడు ఇట్లా చేస్తేనే మీరు వచ్చింది కదా సార్. ఇక్కడ కాకుండా నార్మల్గా
అట్లా ఎట్లా చేస్తాం సార్? ఇంట్లో అమ్మ ఉంటది, ఇక్కడ ఎవరున్నారు సార్ మేము అడగడానికి?
సార్ కాదు సార్. సార్ నార్మల్ గా టీచర్స్ అందరూ 5 ఇయర్స్ ఒకసారి ట్రాన్స్ఫర్ అవుతారు సార్. సార్ ఇక్కడ మొన్న ఓవర్ నైట్ లో ట్రాన్స్ఫర్ అని అన్నారు సార్. అది మాకు ఇప్పుడు మా జేపీ సార్ ఇచ్చిన తర్వాత సార్ చేసే ప్రయత్నం చేస్తా అన్నాడు. అందరం క్లాస్ కి వెళ్దాం సార్. ఇప్పటి వరకు అయితే DO sir చెప్పినప్పుడు మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
DO గారు జిల్లా
మనం మళ్ళీ మనకి ఏం చేయనప్పుడు, ఒకవేళ వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ మనం
ఇట్లా అకాడమిక్ ఇయర్ మధ్యలో ట్రాన్స్ఫర్ చేయడం కూడా కరెక్ట్ కాదు. 5 ఇయర్స్ ఒకసారి చేయాల్సిన ట్రాన్స్ఫర్స్ 11 ఇయర్స్ ఇక్కడ ఆపి సడన్ గా ఇట్లా పంపిస్తే అది కరెక్ట్ కాదు సార్. కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికి రెస్పాండ్ కావాలి. మాకు అట్లీస్ట్ ఒక 2-3 టీచర్స్ అన్ని స్కూల్ కి రావాలి. అందుకే మేము ఈ ధర్నా చేస్తున్నాం. మేము ఇది కరెక్ట్ అని మాకు తెలుసు, మీరు అందరు తప్పు అంటున్నారు, కానీ మాకు ఈ టీచర్స్ కావాలి, మేము అందుకే చేస్తున్నాం. ప్రిన్సిపల్ సార్ కావాలి, ఒక 2-3 టీచర్స్, అంటే మాకు ఎవరు వచ్చినా పర్లేదు, కాకపోతే మా ప్రిన్సిపల్ సార్ మాత్రం మాకు ఖచ్చితంగా కావాలి సార్.
మోడల్ స్కూల్ డెవలప్ అయింది. Model school, TS model school develop అయింది because of Jayakrishna Reddy sir. We want our Jayakrishna Reddy sir back. Jayakrishna Reddy sir వచ్చేదాకా మా ఫైట్ ఇట్లానే కొనసాగుతుంది. మీరు DO sir, government ఎక్కడికి వెళ్ళినా మాకు తెలియదు, కానీ మాకు మాత్రం మా టీచర్స్ కావాలి అంతే సార్.
మేము మా మాట చేంజ్ చేసుకోము.
మేము ధర్నా మాత్రం చేస్తాం. 2-3 days time కావాలన్నారు, మేము ఇచ్చేసాం. అప్పటి వరకు రాలేదంటే మేము మళ్ళీ ధర్నా కొనసాగుతాం సార్. మీరు ఏదైనా లెటర్ సార్.
లెటర్ రాసి ఇవ్వమన్నారు, లెటర్ రాసి ఇచ్చేస్తున్నాం సార్.
లెటర్ రాసిస్తాం సార్. ఆ లెటర్ రాసి ఇచ్చిన తర్వాత కూడా మాకు ఎట్లాంటి రెస్పాన్స్ లెటర్
2-3 డేస్ తర్వాత ఇస్తాం.
ఆగం ఆగం. నువ్వు ఎన్నో క్లాసు? ఎప్పుడు?
intermediate second
second year.
Intermediate second year
అదే చెప్పు, నువ్వు ఫస్ట్ ఇయర్ అంటే 10th 1 to 10th వరకు ఎక్కడ చదువుకున్నావు?
6th నుండి
ఆ, ఆ.
sixth నుండి ఇక్కడనే చదువుకుంటున్నాం సార్ మేము.
ఇక్కడనే చదువుతున్నాం సార్.
మా school TS model school 6th కంటే ముందు తర్వాత నుండి ఇప్పుడు ఇంత డెవలప్ అయిందంటే దానికి కారణం జయకృష్ణారెడ్డి సారే. మాకు మా జయకృష్ణారెడ్డి సార్ కావాలి. మేము ఫైట్ చేసినందుకు మాకు DO sir ఒకటి చెప్పిండు ఏంటంటే, ఒక లెటర్ రాసి ఇస్తే మేము మా ప్రయత్నం మేము చేస్తామని అన్నారు. మాకు మా జయకృష్ణ సార్ మళ్ళీ కావాలి. మేము 2 డేస్ టైం ఇచ్చినాం సార్. లేదు ఇంకా మాకు జయకృష్ణ సార్ ఇంకా రాడు, DO నుంచి ఎట్లాంటి స్పందన లేకపోతే మేము మళ్ళీ మా ధర్నాన్ని ఇట్లనే కొనసాగిద్దాం అనుకుంటున్నాం సార్. ఇది మీకు తప్పే ఉండొచ్చు, కానీ మా బాధ కూడా మీరు అర్థం చేసుకోవాలి. మాకు సెకండ్ ఇయర్స్ మాకు ప్రాక్టికల్స్ ఉంటాయి, 10th వాళ్ళకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. సార్ కన్నా బాగా చెప్పే వాళ్ళు ఉండొచ్చు, కానీ సార్ లాగా చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు సార్. మాకు మా జయకృష్ణ సారే కావాలి. మేము దానికోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, మేము ఏమైనా ఎవరితోనైనా మాట్లాడతాం, ఎంతైనా ఫైట్ చేస్తాం సార్.